Hi, this is Durga Sriram, cine analyst. ఇప్పుడు లేటెస్ట్ కాంట్రవర్సీ తమిళ ఇండస్ట్రీని మాత్రమే కాకుండా అన్ని ఇండస్ట్రీలకు షాక్ ఇచ్చిన లేటెస్ట్ కాంట్రవర్సీ ఏంటంటే నయనతార ధనుష్ ఎపిసోడ్. ధనుష్కి మీద ఇండైరెక్ట్గా ధనుష్ పేరు పెట్టకుండా ఒక మూడు పేజీల లెటర్ని వదిలింది నయనతార. నువ్వు ఇంత ఘోరంగా మీ బిహేవ్ చేస్తావు అనుకోలేదు, నా మీద నీకు కోపం ఉందని తెలుసు, పగ ఉందని తెలుసు, కానీ దాన్ని ఈ విధంగా తీర్చుకుంటావు అని తెలియదు, నువ్వు ఇంత దుర్మార్గుడు అని తెలియలేదు, నువ్వేదో మీ నాన్న వల్ల లేదంటే మీ అన్న డైరెక్టర్ అవడం వల్ల నువ్వు ఈ స్టేజ్కి వచ్చావు, తర్వాత ఇప్పుడు ఇంత పేరు తెచ్చుకున్నావు, కానీ నాలాంటి వాళ్ళు ఎవరు ఇండస్ట్రీలో ఎవరు సంబంధం లేకుండా వచ్చి ఈ స్టేజ్కి వచ్చామంటే ఎంత మా పోరాటం ఉండి ఉంటుంది. అలా దాన్ని ఇన్స్పిరేషన్గా ఇంకోళ్ళు తీసుకోవాలని చెప్పి నా బయోపిక్ లాగా ఒక ఒక దాన్ని ఏమంటారు, సినిమా కాకుండా ఇంకోటి ఏదో ఒక బయోపిక్ లాగా చిన్న తీశారు. సినిమా అయితే కాదు, సినిమా అయితే కాదు కానీ తీశారు. సో దాంట్లో ఇక్కడ కాంట్రవర్సీ ఏంటంటే దాంట్లో ఒక సినిమాకి నాన్ నాన్ రౌడీదానో ఏదో ఉంది, నేను రౌడీని అనే తమిళ మూవీ, దాంట్లో నయనతార యాక్ట్ చేసింది. ఇంతకీ ఏంటంటే ఆ నయనతార యాక్ట్ చేసిన ఆ మూవీకి ప్రొడ్యూసరు ధనుష్. ధనుష్ ప్రొడ్యూసర్గా ఉన్న ఆ సినిమాలో వీళ్ళిద్దరికి మధ్య ఏదో చిన్న గ్యాప్ వచ్చింది, కాంట్రవర్సీ ఏదో వచ్చినట్టున్నాయి అక్కడ. తన ప్రొడ్యూసర్ కాబట్టి ఈ అమ్మాయికి ఏదో ఒక క్యారవాన్ బదులు రెండు క్యారవాన్లు కావాలని డిమాండ్ చేసింది, లేదంటే నా నాతో పాటు నా అసిస్టెంట్లు కూడా ఫ్లైట్ టికెట్లు ఏమంది, ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ మామూలుగా ప్రొడ్యూసర్కి ఆర్టిస్టులకి మధ్య వచ్చే వివాదాలు ఏవైతే ఉంటాయో ఆ వివాదాలన్నీ అప్పుడు ధనుష్కిను నయనతారకి మధ్యనే వచ్చాయట. తర్వాత తర్వాత మళ్ళీ ఆ సినిమా హిట్ అయింది. ఎంతకి ఆ సినిమా హిట్ అయితే ఇంకో ఒక్క నిమిషం ఆ సినిమా పేరు కూడా చెప్తాను. యా, నానుం రౌడీదాన్, నానుం రౌడీదాన్ ఆ సినిమా పేరు. అంటే నేను రౌడీని అని మనకి తెలుగులో కూడా డబ్బింగ్ అయ్యి వచ్చినట్టుంది. సో తర్వాత ధనుష్ ఇంతకీ అదే కాంబినేషన్లో ఆ హీరో వేరే హీరోని పెట్టి చేశాడు, అది ఈ నయనతార వేరే హీరో పెట్టి చేశాడు, అది హిట్ అయింది. సో అదే కాంబినేషన్లో మళ్ళీ చేద్దామని ధనుష్ వెళ్ళినప్పుడు తను చాలా ఇబ్బంది పెట్టాడు. అతను ప్రొడ్యూసర్గా ఆ సినిమాకే నానం రౌడీదాన్ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టాడు. సో ఇతనితో మళ్ళీ చేయొద్దు అనుకుని నయనతార కాల్ షీట్లు ఇవ్వలేదంట. సో ఆ కోపం ఉండిపోయింది, ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ బట్టి ఆ కోపం ఉండిపోయింది, ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తున్నట్టున్నాడు. సరే, ఇప్పుడు ఈ బయోపిక్ సందర్భంగా ఈ అమ్మాయి ఆ సినిమాలో అమ్మాయికి సంబంధించినది కదా, అమ్మాయికి సంబంధించి అసలు ఇండస్ట్రీకి ఎలా వచ్చింది, ఎలా ఎలా సక్సెస్ అయ్యింది, ఏ ఏ సినిమాలు సక్సెస్ సక్సెస్ ఇచ్చాయి, వీటన్నిటి మీద కూడా ఆ బయోపిక్ లాగా తీసేసరికి దాంట్లో ఇది హిట్ సినిమా కాబట్టి దీనికి సంబంధించిన కొన్ని క్లిప్లు కావాల్సి వచ్చినాయి. దీనికి సంబంధించి ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి ఈ ధనుష్ని కాంటాక్ట్ చేయడం, అతనేమో ఏ సమాధానం చెప్పకపోవడం, పర్మిషన్ ఇవ్వకపోవడం. ఎందుకంటే ప్రొడ్యూసర్గా ఉన్నాడు కాబట్టి దాంట్లో క్లిప్పులు కావాలంటే అతను పర్మిషన్ కావాలి, పర్మిషన్ ఇవ్వకపోవడం, ఇట్లా చేసి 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 చివరికి ఇంకా అసలు నో అనేసరికి, లేటెస్ట్గా అసలు నేను ఇవ్వనని నో అనేసరికి సరే ఏం చేస్తారు పాపం వాళ్ళు. కాకపోతే అప్పుడు ఏమైందంటే ఎవరో లోకల్గా మా షూటింగ్ వచ్చిన వాళ్ళు లేదా ఈ నయనతారకు సంబంధించిన ఈ మేకప్ మెన్లు వాళ్ళు అసిస్టెంట్లు ఉంటారు కదా, వాళ్ళు ఏదో చిన్న ఒక ఫోన్లో తీసిన క్లిప్ చిన్నది మూడు సెకండ్ల వీడియో దాన్ని ఊడు వాడుకున్నారట దీంట్లో. అది మొన్న ట్రైలర్ రిలీజ్ చేస్తే, ఆ బయోపిక్కి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ చేస్తే అందులో ఆ మూడు సెకండ్ల వీడియో ఉండేసరికి ఇప్పుడు దొరికింది మనకి నయనతార అని చెప్పి ఇమ్మీడియట్గా కోర్టులో కేసేసాడంట పది కోట్ల కోసం. నా నా క్లిప్ వాడారు కాబట్టి, నా సినిమా క్లిప్ నేను ప్రొడ్యూసర్ని, నా పర్మిషన్ లేకుండా వాడారు కాబట్టి పది కోట్లు ఇవ్వాలి నాకని. అంటే మూడు సెకండ్లు వీడియో వాడినందుకు, అది కూడా ఎప్పుడో పదేళ్ల క్రితం సినిమా, దానికి పది కోట్లు కావాలని చెప్పి కోర్టులో కేసేసేసరికి ఇక నయనతారకి ఒళ్ళు మండిపోయి ఇక ఆ పెద్ద మూడు పేజీల ఓపెన్ లెటర్ లెటర్ రాసి అందరికీ ఓపెన్గా మీడియాలో ఇచ్చేసింది. అయితే దాంట్లో డైరెక్ట్గా అతని పేరు చెప్పలేదు కాబట్టి ఇప్పుడు అసలు అతను రియాక్ట్ అవుతాడా రావడా ఏంటనేది చూడాలి. కానీ ఓవరాల్గా చూస్తే సరే అప్పుడు నయనతార అప్పుడు డిమాండ్ చేసే ఉండొచ్చు, బట్ పది సంవత్సరాల పాటు దాన్ని ఒక కోపంగా పెట్టుకుని, ఇండస్ట్రీలో ఇలాంటివన్నీ కామన్గా జరుగుతాయి. ఏ సినిమాలో అయినా ప్రొడ్యూసర్ని కొన్ని కొన్ని డిమాండ్స్ ఆర్టిస్టులు చేస్తుంటారు. అందులో బాగా పేరున్న ఆర్టిస్టులు అయితే ఖచ్చితంగా డిమాండ్ చేస్తారు. అది చాలా కోపాలు తెప్పిస్తాయి ప్రొడ్యూసర్స్కి. కానీ అవి లేకుండా వీళ్ళు బయట ఉండలేని పరిస్థితి. ఇప్పుడు మేకప్లు కానీ వాటికి ఎక్కడ పడితే అక్కడ రోడ్ల పక్కన వేసుకోలేరు కదా, ఎవడో అవుట్డోర్ షూటింగ్లు అప్పుడు ఎక్కడ పడితే అక్కడ వేసుకోలేరు కదా. అలాంటప్పుడు క్యారవాన్లు కావాల్సి వస్తాయి. ఈ రోజుల్లో క్యారవాన్ అనేది కామన్ అయిపోయింది. సో అలాంటప్పుడు అదొకటానికి తర్వాత మళ్ళీ కాల్ షీట్లు ఇవ్వలేదని ఇవన్నీ రెగ్యులర్గా జరిగేవి. కానీ దాన్ని ఒక పగ పగలాగా పెట్టుకుని ఇన్ని సంవత్సరాల తర్వాత పగ తీర్చుకోవడం అనేది అసలు నువ్వు ఇంత దుర్మార్గుడు అని అనుకోలేదని చెప్పి ఇంకా ఇక బూతులు తిట్టడం ఒకటే తక్కువ, అంత తిట్టుతూ నయనతార లెటర్ రిలీజ్ చేయడం అనేది ఇప్పుడు పెద్ద షాకింగ్ న్యూస్ తమిళ ఇండస్ట్రీలో. అసలు నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఇది అని బయటపడిపోయింది. ఇప్పుడు అందరికీ బయటపడింది నీ ఒరిజినల్ క్యారెక్టర్ అనేది. బయట ఏమో నువ్వు పెద్ద హీరోలాగా బిల్డప్ ఇస్తావు, నీ ఫ్యాన్స్ అందరికీ నేను పెద్ద పెద్ద సూక్తులు చెప్తూ మాట్లాడతావు, కానీ నువ్వు ఏది ఆచరించవు. నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఇది. అందులో నువ్వు ఆ రజనీ అల్లుడుగా కూడా ఇట్లాంటివన్నీ నీ వెనకాలండి నువ్వు పైకి వచ్చావు. నేను ఏది లేకుండా నేను పైకి వచ్చాను, కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఇదని ఇప్పుడు బయట పెట్టుకున్నావు అని చెప్పి అసలు చడామడా ఇచ్చేస్తూ ఆ లెటర్ రిలీజ్ చేసింది. ఇప్పుడు బహుశా అది దాంట్లో ఉన్న ఆ క్లిప్ కూడా తీసేస్తారు, ఆ మూడు సెకండ్ల క్లిప్ కూడా తీసేస్తారు. సో కోర్టులో పెద్ద ఇష్యూ కాకపోవచ్చు, కానీ అలా ఇబ్బంది పెట్టడం ఏదైతే ఉందో, ఒక ఒక అమ్మాయికి సంబంధించిన అంత కష్టపడి పైకి వచ్చిన ఒక అమ్మాయికి సంబంధించిన బయోపిక్ తీస్తున్నప్పుడు చిన్న క్లిప్ ఇస్తే ఏమైంది? పోనీ ఆ క్లిప్ వీళ్ళు వీళ్ళు ఇవ్వలేదు, ధనుష్ కోపం ఉంది ఇవ్వలేదు, కానీ ఆ అమ్మాయి ఎక్కడో ఎవడో ఫోటోలో తీ కెమెరాలో తీసింది, ఇలా సెల్ ఫోన్ కెమెరాలో తీసింది క్లిప్ను వాడుకుంటే కూడా దాని మీద కూడా కేసు వేయడం అంటే అసలు అది మరీ టూ మచ్. సో మరి దీన్ని దీని మీద ఇప్పుడు నెక్స్ట్ అసలు ధనుష్ ఎలా రియాక్ట్ అవుతాడు, కోర్టులో ఈ కేసు ఎట్లా నడుస్తుంది, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇక ఒకసారి అంత పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు, ఏ నయనతార కూడా టాప్ ప్లేస్లో ఉంది, ధనుష్ కూడా టాప్ ప్లేస్లో ఉన్నాడు. సో ఇద్దరికి మధ్య వచ్చిన ఈ క్లాష్ అనేది రాబోయే రోజుల్లో ఎన్ని సినిమాల మీద పడుతుంది అనేది కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇటువైపు ఎవరు వస్తారు మాట్లాడతారు, అటువైపు ఎవరు మాట్లాడతారు, ఎవరన్నా మాట్లాడతారా, తమిళ ఇండస్ట్రీలో ఎవరన్నా దీంట్లో జోక్యం చేసుకుంటారా, ఇవన్నీ కూడా ఇప్పుడు అందరికీ ఇంట్రెస్ట్ కలిగిస్తున్న అంశాలు. ఓవరాల్గా అయితే ఇప్పటిదాకా హీరోగా ఉన్న ధనుష్ కాస్త ఇప్పుడు గతంలో ఒకసారి ఆల్రెడీ అయ్యింది, ఆ సుచి లీక్స్ అప్పుడే మొత్తం అతని బండారంతా బయటపడింది, అమ్మాయిలతో అతన్ని ఎలా వ్యవహరిస్తాడు ఏంటి అనేది అప్పుడే బయటపడిపోయింది. చిచి ఇలాంటి ధనుష్ అని అనుకున్నారు. ఇప్పుడు ధనుష్ క్యారెక్టర్ ఇంకా చీప్ అని చెప్పి ఇప్పుడు ఇంకా బయటపడిపోయింది. ఆఖరికి ఆర్టిస్టుల మీద కక్షలు తీర్చుకోవడాలు, ఇలాగా కోర్టులకు వెళ్ళటాలు, ఈ స్థాయికి దిగజారిపోతాడు అనేది ఇప్పుడు నయనతార లెటర్ ద్వారా బయటపడింది. సో ఇప్పటిదాకా హీరోగా ఉన్న ధనుష్ కాస్త ఇప్పుడు జనం దృష్టిలో కూడా విలన్ అయిపోయాడు. సో మరి విలన్గా మారిన ఈ ధనుష్ మళ్ళీ హీరోగా మారటానికి ఏమైనా ప్రయత్నం చేస్తాడా, లేదు నేను ఇలాగే కంటిన్యూ చేస్తాను ఇలాగే ఉంటాను అనుకుంటాడా, ఏం చేస్తాడు, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో తమిళ ఇండస్ట్రీలో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి, ధనుష్ అలా చేయడం కరెక్టా కాదా, నయనతార ఒక లెటర్ రిలీజ్ చేయడం అనేది కరెక్టా కాదా, మీ అభిప్రాయాలు ఏంటి, మీరు కూడా మీ అభిప్రాయాలు చెప్పండి. అట్ the same time మీ వీడియోని అందరికీ షేర్ చేయండి. సేమ్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన రెండు ఛానల్స్, ఒకటి వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో ఈ సినిమాలకు సంబంధించిన మాత్రమే కాకుండా పొలిటికల్ అంశాలు, ఆధ్యాత్మిక అంశాలు, అలాగే క్రికెట్కి సంబంధించిన అంశాలు అన్నీ వస్తుంటాయి, అన్ని రివ్యూలు వస్తుంటాయి, క్రికెట్ రివ్యూలు, సినిమా రివ్యూలు అన్నీ వస్తుంటాయి. సో అందువల్ల వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time పర్టికులర్గా సినిమాలకు సంబంధించి సినిమాల రివ్యూలు ఇవన్నీ కూడా సినిమా వేదాంత ఛానల్లో వస్తుంటాయి కాబట్టి సినిమా వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.